పితామహ పత్రిజీ.
Hello,
ఆ, Tirupati.
good evening sir.
ఆ, good evening.
Sir, ఆ, ధ్యానంలో ధ్యానం చేస్తున్న వారు చాలా మంది దారి తప్పుతున్నారు సార్. అంటే జీవితంలో కొంతమంది ఆసక్తి లేకుండా జీవిస్తున్నారు, కొంతమంది భయాలతోని అసలు ఎందుకు ఎందుకు కొంతమంది అయితే అసలు రకరకాలుగా ఉన్నారు సార్.
ఉమ్, ఉమ్.
అసలు ఇట్లా ఎందుకు జరుగుతుందో, ధ్యానం ధ్యానం చేస్తున్న వారికే జరుగుతుంది. చాలా మందిని చూస్తున్నారు సార్. అసలు ఎందుకు జరుగుతుందో చె- దీని గురించి వివరించండి సార్.
అవును, ఇవాళ ఉమ్. ఇది చాలా ఇంపార్టెంట్ కూడా. అసలు ధ్యానం చేస్తున్న వాళ్ళలో చా అది ధ్యానం గొప్పది, ఓకే అది, కానీ కానీ దాని కొన్ని ఇలా ఉంటాయి అన్నమాట. ధ్యానం చేసే వాళ్ళు కొన్ని ర- కొందరికి అనుభవాలు ఇలా ఉంటాయి. మనం లైవ్ ఎగ్జాంపుల్ చూస్తూ ఉంటాం. కొంతమంది ఏం చేస్తారంటే భయపడుతూ ఉంటారు ధ్యానంలో. ధ్యానం చేస్తూ ధ్యానం చేసిన తర్వాత చాలా భయపడుతూ ఉంటారు. కొంతమంది ధ్యానం చేసిన తర్వాత ఏడుస్తూ ఉంటారు. కొంతమంది ధ్యానం చేస్తూ ఏదో ఒక విరక్తి, జీవితం మీదనే విరక్తి పొందినట్లుగా ఉంటారు కొంతమంది. కొంతమంది ధ్యానం చేస్తూ ఉద్యోగాలు రాజీనామా చేస్తారు, చేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కొంతమంది ధ్యానం చేస్తూ ఎ- ఎటో వెళ్ళిపోదాము, ఆ జీవితం మీద ఆసక్తి లేకుండా జీవిస్తూ ఉంటారు. కొందరు చేసే ప్రొఫెషన్ సరిగా చేయకపోవటము, చేయరు, ఏదో చేస్తున్నాం కదా అంటే చేస్తున్నట్లుగా ఉంటారు, మనస్ఫూర్తిగా చేయరు వాళ్ళు వాళ్ళ ప్రొఫెషన్ గాని వ్యాపారాన్ని గాని. ఒక నిరాసక్తి ఉంటుంది జీవితం మీద చాలా మందికి. ఈ అనుభవాలు కూడా ఉన్నాయి ధ్యానంలో. ధ్యానంలో గొప్ప గొప్ప అనుభవాలు ఉంటాయి, కానీ ఈ అనుభవాలు కూడా ఉన్నాయి కదా. ఇవన్నీ మన మన కళ్ళ ముందే చాలా మందిని మనం చూస్తూ ఉంటాం. కొంతమంది అయితే అసలు ఇంట్లో నుంచి బయటకే రావట్లేదు. ధ్యానం చేస్తూ ఏదో ఒంటరిగా ఉండటము, భయపడుతూ ఉండటము, ఇంకేదో డైమెన్షన్ నేను కనెక్ట్ అయ్యాను అని చెప్పేసి ఏదో అయ్యానని చెప్పేసి ఏదో పనులు చేస్తూ నలుగురిలో కలవకుండా తిరగటము, ఉం? లేదంటేనేమో ఇంకేటో వెళ్ళటము, ఎటో వెళ్ళటం, ఇక ఇట్లా ఉంటాయి. అంటే ప్రాపంచిక జీవితాన్ని హ్యాండిల్ చేయకుండా, సరిగా హ్యాండిల్ చేయకుండా ఇట్లా రకరకాలుగా వెళ్ళిపోతూ ఉంటున్నారు అన్నట్లు చాలా మంది. ఇది ఒక ఉమ్, అసలు వీళ్ళ సంఖ్య పెరిగేటట్టుంది. అయితే ఇదంతా కూడా ఎందుకు జరుగుతుంది అనేది మన వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలన్నట్లు. మనం ధ్యానంలో ఇదేంటి, ధ్యానంలో మంచి జరగాలి కదా, మంచి జరగాలి కదా అని అని అంటుంటారు. కరెక్ట్, ఎప్పుడూ మంచే జరుగుతుంది ధ్యానంలో, చెడు ఎప్పుడూ జరగదు. కాకపోతే వాళ్ళని కొంచెం దారి తప్పకుండా ఎడ్యుకేట్ చేయాలి ధ్యానంలో. ఎందుకు జరుగుతుందో వాళ్ళకి చెప్తే దాని నుంచి వాళ్ళు కరెక్షన్ చేసుకుని బయటపడతారు. కొంతమంది నాకు ఆస్తులే వద్దు, నాకు జీవితంలో ఏది వద్దు, నేను చాలా సింపుల్ గా జీవిస్తాను. ఒకడు గడ్డం పెంచుతాడు ధ్యానం చేస్తున్నప్పుడు, అంతకుముందు మంచిగానే ఉంటాడు చదువుకునే పిల్లలు అంటే. ఇంట్రెస్ట్ సరదాగా పెంచడం వేరు, ధ్యానం చేసిన తర్వాత పెంచుతాడు. అట్లా గడ్డం ఉండాలి కదా అన్నట్లుగా ఒక విరక్తిగా ఉండటము.
ఒక టేస్ట్లెస్ లేక టేస్ట్లెస్ గా జీవించడము, ఇవన్నీ ఉన్నాయి కదా, మనం చూస్తూనే ఉన్నాం కదా, ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. ఈ అను ఇప్పుడు చెప్పి మనం మాట్లాడుకున్న అనుభవాలన్నీ ఎక్కడ పడితే అక్కడ ప్రతి ఊర్లో కూడా ఉన్నాయి. అసలు ఎందుకు, ఏంటి దీని వెనకాల ఉన్నటువంటి సైన్స్ ఏంటి, ఆధ్యాత్మిక శాస్త్రం ఏంటి అనేది తెలియాలి. అది తెలియలేదు అనుకోండి ఇంకా దారి తప్పిపోతారు. వాళ్ళకి సత్సంగం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనం మాట్లాడుకున్న వాళ్ళందరికీ అసలు చాలా మంది లైఫ్ స్పాయిల్ కూడా చేసుకుంటారు. ఎలానంటే ఉద్యోగాలకు రాజీనామా చేస్తారు, ప్రొఫెషన్ సరిగా చేయరు, భార్యాభర్త సంబంధాలు సరిగా ఉంచుకోరు, బాగా నెగ్లెక్ట్ చేస్తుంటారు కొందరు భార్యాభర్త సంబంధాలని, ఫ్యామిలీ సంబంధాలని. అసలు ఎన్నో డిస్ప్యూట్స్ ఉన్నాయి స్పిరిచువల్ ఫ్యామిలీలో, ధ్యానం కుటుంబాల్లో. వాళ్ళు ఎందుకో అలా జరుగుతూ ఉంటుంది. అయితే వాళ్ళకి కావాల్సింది ఏంటంటే కౌన్సిలింగ్, స్పిరిచువాలిటీలో సత్సంగం కావాలి. సత్సంగం ఉంటే ఒకరికొకరు షేర్ చేసుకుంటే వాటి నుంచి బయటపడతారు. అవి ధ్యాన అనుభవాలు మంచివి, కానీ వాటిని అర్థం చేసుకోలేని స్థితిలో ఉండబట్టి వాళ్ళు వాటికి గురవుతూ ఉంటారు. వాళ్ళు కొంచెం కరెక్షన్ చేయగలగాలి అనమాట మాస్టర్స్, కొంచెం అనుభవం ఉన్నవాళ్ళు. ఎలా అంటే ఉదాహరణకు అసలు మనము దేని మీద ఆధారపడి జీవిస్తూ ఉంటాం? మనం మనసు ఏం చెప్తే అది జీవిస్తుంటాం. మనసే కదా మనం జీవిస్తున్నాము అని అంటే మనసుతోటే కదా జీవించేది. మనం సాధారణంగా జీవించేది మనసుతోటే. మనసు ఏం చెప్పిందో అదే చెప్పినట్లుగా జీవిస్తుంటాం. అంటే మనసు అనేది డామినేషన్, శరీరం కాదు. మనసు అనేది డామినేషన్ చేస్తూ ఉంటుంది, మళ్ళీ బుద్ధి అనేది పనిచేస్తూ ఉంటుంది. కొన్ని బేసిక్స్ తెలియాలన్నట్లు. శరీరం ఉంటుంది, మనసు డైరెక్షన్ చేస్తుంటుంది, బుద్ధి దాన్ని గైడ్ చేస్తూ ఉంటుంది అనమాట. ఇది అసలు సాధారణంగా జరిగేది. ఇప్పుడు ధ్యానం చేసే వాళ్ళు ఇలా ఎందుకు మారుతున్నారు వాళ్ళు అలా అని అంటే ఇక్కడ ఈ సైన్స్ అర్థం చేసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు ధ్యానం చేస్తున్నప్పుడు వాళ్ళకు ఒక స్పిరిచువల్ ఎక్స్పీరియన్స్లు వస్తుంటాయి, తెలిసి వస్తాయి, తెలియకుండా కూడా వస్తాయి ఎక్స్పీరియన్సెస్. వాళ్ళకి అర్థం కావచ్చు, అర్థం కాకపోవచ్చు, కానీ వాళ్ళ లెవెల్ ఆఫ్ కాన్షియస్నెస్ మట్టుకి కొంచెం ముందుకెళ్తూ ఉంటుంది. వాళ్ళ చైతన్యం అనేది కొంచెం ముందుకెళ్తుంది ధ్యానం చేస్తున్నప్పుడు. వాళ్ళకి అర్థం కావచ్చు, అర్థం కాకపోవచ్చు, కానీ ధ్యానంలో కూర్చున్నప్పుడు మట్టుకి వాళ్ళ చైతన్య స్థాయి ముందుకెళ్తూనే ఉంటుంది. అయితే వాళ్ళ కొన్ని స్పిరిచువల్ ఎక్స్పీరియన్సెస్ వచ్చేసరికి తర్వాత మళ్ళీ రెజ్యూమే మళ్ళీ మామూలుగా రావాల్సిందే కదా. ధ్యానంలో కూర్చున్నప్పుడు అన్ని కట్ చేస్తాం, శరీరాన్ని, మనసుని, బుద్ధిని, ఆలోచనల్ని కట్ చేసి మనం ధ్యానం కొంత జరిగిన తర్వాత మళ్ళీ బయటికి రావాలి కదా. బయటకు వచ్చి మళ్ళీ ప్రాపంచికంగా మళ్ళీ దేంతో పని చేయాలా? మళ్ళీ మనసుతోటే పని చేయాలా మనం పని చేయాలి అని అంటే. చేస్తున్నప్పుడు ఆ స్పిరిచువల్ ఎక్స్పీరియన్స్ అనే దానికి గురైద్ది మనసు, దాన్ని దాన్ని పొందిద్ది అన్నట్లు మనం పొందుతాము. దాన్ని పొందినప్పుడు ఏంటంటే మనసు అలజడికి గురైద్ది.
మనసు అలజడికి గురైద్ది అనమాట. ఎందుకంటే మనసుకు అన్ని ఏం ఎక్స్పీరియన్స్లు ఉన్నవి? అన్ని ప్రాపంచిక ఎక్స్పీరియన్స్లే ఉంటాయి మనసుకి. మనం ఇప్పుడు జీవిస్తున్నాం అంటే మనకి అన్ని ఏంటి, కనపడే ప్రపంచానికి సంబంధించినటువంటి ఎక్స్పీరియన్స్లు మాత్రమే ఉంటాయి దానికి. కనపడని ప్రపంచం సంబంధించి ఉండవు అన్నట్లు. యాస్ట్రల్ ఎక్స్పీరియన్స్ అని దానికి తెలియదు అసలు, దానికి మనసు అనే దానికి. ఇట్లా మనుషులు, వ్యవహారాలు, ప్రపంచము, ఈ రిలేషన్స్, వీటికి సంబంధించిన ఎక్స్పీరియన్స్లే మనసుకుంటాయి. కానీ ఆధ్యాత్మిక సోల్ సంబంధించి, యాస్ట్రల్ వరల్డ్స్ సంబంధించి ఎక్స్పీరియన్స్ దానికి అది తెలియదు అన్నట్లు. ఒక్కసారి ఇంకా ఆ ఎక్స్పీరియన్స్ కనుక మనం గురయ్యాము అని అంటే మనసు అలజడికి గురైద్ది, అది షేక్ అయిపోద్ది అనమాట. మనసు అలజడి కూడా దాన్ని డైజెస్ట్ చేసుకోవడానికి దానికి కొంత టైం పడుతుంది. ఆ టైం ఆ డైజెస్ట్ చేసుకున్నంత టైం దాన్ని బ్యాలెన్స్ కనుక మనం చేయలేకపోతే ఫస్ట్ మనం గురయ్యేది భయానికి గురవుతాం, లేదంటే ఏడుస్తూ ఉంటది అనమాట. ఏడ్చేది ఎవరు అసలు? ఇక్కడ భయపడేది ఎవరు? మనం ఇక్కడ భయపడుతున్నామంటే మనసు భయపడుతుందని అర్థం, అంతే కదా. మనసుకు భయం కలిగింది, ఏడుస్తున్నాము అని అనుకో, మనసు కదా ఏడ్చేది ఎవరు? మనసు. మనసు ఇచ్చే సిగ్నల్ తోటే కదా మనం ఏడ్చేది. అంటే ఎఫెక్ట్ అయింది ఎవరు ఇక్కడ? మనసు ఎఫెక్ట్ అయింది. ఎందుకు ఎఫెక్ట్ అయింది? ఒక స్పిరిచువల్ ఎక్స్పీరియన్స్ కు దాన్ని గురి చేసాం మనం మనసుకి. మరి అది పొందాం కదా స్పిరిచువల్ ఎక్స్పీరియన్స్ అక్కడ సోల్ లెవెల్ ధ్యానం చేస్తున్నప్పుడు ఒక ఈ డైమెన్షన్స్ వేరే డైమెన్షన్ పోయినప్పుడు ఆ డైమెన్షన్ తాలూకు ఎక్స్పీరియన్స్ ని అది మెమరీగా దానికి దేనికి అందించబడింది? మనసుకు అందించబడింది. మరి మనసుకు అందించబడిన దానికి కొత్తదనం కదా దానికి, అది దాని కొత్తదనం కాబట్టి అది అలజడికి గురవుతుంది. అలజడికి గురైన క్రమంలో దానికి రకరకాలైనటువంటి ఆ అనుభవాలకు గురైద్ది, అది ఆ రిఫ్లెక్షన్స్ గురైద్ది. భయపడవచ్చు, ఏడవచ్చు, విరక్తి చెందొచ్చు, ఇక్కడి నుంచి నేను ఇటు సన్యాసం తీసుకోవాలని అనొచ్చు, ఇలాంటి అనమాట. అంటే ఇదంతా ఏంటి, దీని మీద అర్థం చేసుకోవాలి మనం. ఎందుకు జరుగుతుందంటే మనసే కదా మనం. ఆ ఇది బాగా తెలియాలన్నమాట. ఇది తెలిస్తేనే కదా మనకు అర్థం అయ్యేది ఎందుకు అలా జరుగుతుంది. ఇంకొక ఇంకో కొన్ని చూద్దాము. ఇంకా మనం ముందుకెళ్తూ ఉంటాం స్పిరిచువాలిటీలో, ఇంకొంచెం అడ్వాన్స్ గా వెళ్తారు కొందరు, ధ్యానం బాగా కుదిరి ఇంకా బాగా ముందుకెళ్తూ ఉంటారు. ముందుకెళ్ళినప్పుడు ఆ ఆధ్యాత్మిక అనుభూతులు అమోఘంగా ఉంటాయి, అద్భుతంగా ఉంటాయి. మళ్ళా దాన్ని డైజెస్ట్ చేసుకోవాల్సింది ఎవరు? మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత ఒక స్పిరిచువల్ ఒక యాస్ట్రల్ ట్రావెల్ చేశాడు, ఒక మంచి స్థితిలో ఒక హయ్యర్ డైమెన్షన్ ఉన్నటువంటి మాస్టర్ ని కలిశాడు, లేకపోతే ఒక గత జన్మ చూశాడు. ఇవంతా కూడా మళ్ళా కిందకి వచ్చిన తర్వాత రెజ్యూమ్ అయ్యి మళ్ళా నార్మల్ స్టేట్ కి వచ్చిన తర్వాత ఆ మెమరీ అంతా కూడా ఎవరు రిసీవ్ చేసుకోవాలా? మనసు రిసీవ్ చేసుకోవాలా. మరి డైజెస్ట్ చేసుకోవాల్సింది ఎవరు? మనసు డైజెస్ట్ చేసుకోవాలి. మనసు వాటిని డైజెస్ట్ చేసుకోవాలంటే దానికి కొంత టైం ఉంటుంది దానికి. ఇప్పుడు మనమే ఇప్పుడు మనం ఇప్పుడు ప్రాపంచికంగానే చూద్దాము. ప్రాపంచికంగా ఇప్పుడు మనం ఒక ప్రాంతంలో ఉన్నాము, ఈ ప్రాంతం కాకుండా వేరే ప్రాంతంలో ఉన్నాం అనుకో, మనం అడ్జస్ట్ అవుతామా? కొంత టైం పడుతుంది మనకి. ఆ ప్రాంతానికి పోయి మళ్ళీ మనం అక్కడ ఆ సెట్ అవ్వాలి అని అంటే మనకి కొంత టైం పడుతుంది. ఏది ఈ ప్రాపంచిక అనుభవానికి, అంత తెలుసున్న అనుభవానికే మనకి ఇంత టైం పడుతుంది ఫిట్ అవ్వాలి అని అంటే. లేదంటే ఇప్పుడు మనం అంత దాకా ఇప్పుడు ఇక్కడ ఒక ఏరియాలో ఒక వాటర్ తాగుతాము, వేరే ప్రాంతం పోయి ఇంకొక వాటర్ తాగటానికే మనకి కొంత కావాలి ఫిట్నెస్ కోసం, దాన్ని డైజెస్ట్ చేసుకోవడం కోసం. అంటే ఆ క్లైమేట్ ని మనం అడ్జస్ట్ అవ్వటం కోసం అనమాట. ఇక్కడ ఈ ప్రాపంచికతలోనే ఎంత ఉంది వ్యవహారం. ఈ క్లైమేట్ మారి ఇంకో క్లైమేట్కి వెళ్తేనే మనకి ఇంత ఫిట్నెస్ కోసం మనం అలజడికి గురవుతూ ఉంటాం మనం. అరే కొత్త ప్రాంతం అని ఒక ప్రాంతంలో నిద్ర బాగా పట్టింది, ఇంకో ప్రాంతం పోయి నిద్రపోవాలంటే అరే ఇది కొత్త ప్రాంతం సరిగ్గా నిద్ర పట్టదు అంటాం. అంటే ఈ ఫిట్నెస్ ప్రాబ్లం అనమాట ఇదంతా కూడా. మరి ఇక్కడ ప్రాపంచికతలోనే ఇంత డిఫరెన్స్ ఉన్నప్పుడే మనం ఇంత అలజడికి గురవుతూ ఉంటుంది కదా మనసు. మరి ఇప్పుడు స్పిరిచువల్ ఎక్స్పీరియన్స్ ని పై లోకాల్లో నుంచి పై డైమెన్షన్ లో పోయి తీసుకున్నప్పుడు మరి దాన్ని డైజెస్ట్ చేసుకోవడానికి మనసుకి ఎంత ఎంత ఇబ్బంది కలుగుతుంది ఉంటుంది అదనమాట అక్కడ విషయం. దాన్ని అర్థమయ్యే విధంగా దాన్ని వాళ్ళకి మనం ఎడ్యుకేట్ చేయగలగాలి. అందుకనే వాళ్ళు చాలా మంది ధ్యానం చేసేవాళ్ళు, చిన్న పిల్లలు కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, భయాందోళనకు లోనవుతుంటారు స్టార్టింగ్. వాళ్ళకి అర్థమయ్యే అంత కొంత కొంత టైం వరకు, అది అంతా కాదు, కానీ అది మంచి అనుభవాలే కావచ్చు, కానీ మనసు డైజెస్ట్ చేసుకోలేదు ఆ ఎక్స్పీరియన్స్ ని. అప్పుడు ఒక వైరాగ్య స్థితిని పొందడం పొందాలనుకుంటుంది కొంతకాలం వరకు, అదే టైం పీరియడ్ వైరాగ్యం పొందాలని. ఎందుకంటే దాన్ని డైజెస్ట్ అవ్వలేదు అక్కడ. ఇంకా జ్ఞానం అనేది దానికి అర్థం చేసుకోవాలన్నమాట. ఈ ఇక్కడ నాకు ఈ ఫీలింగ్ అనిపిస్తుంది, ఈ వైరాగ్యం అనిపిస్తుంది అని మా అనుకోగానే మళ్ళా మనసు మనసునే తను తానే కౌన్సిలింగ్ చేసుకోగలగాలి. తను తానే ఎలా చేసుకోవాలంటే, ఓహో నేను ఆ ఎక్స్పీరియన్స్ పొందా కాబట్టి నాకు ఈ ఎమోషన్ కలుగుతుంది, ఈ ఫీలింగ్ కలగటానికి నాకు ఎదివరకు ఈ ఫీలింగ్ లేదు, ఇప్పుడు నాకు వైరాగ్యం అనే ఫీలింగ్ కలిగింది అని అంటే నేనేదో ఒక కొత్త అనుభవానికి గురయ్యాను, ఒక ఒక స్పిరిచువల్ ఎక్స్పీరియన్స్ నేను పొందాను, దాన్ని నేను డైజెస్ట్ చేసుకోలేకపోవటం వల్లనే నాకు ఈ ఈ వైరాగ్యం అనే ఎమోషన్ వచ్చింది. తనకు తానే కౌన్సిలింగ్ చేసుకోవాలి, లేదా పక్కన సత్సంగంలో కూర్చున్నప్పుడు ఒకరికొకరు షేర్ చేసుకున్నప్పుడు ఆ అనుభవాలను పంచాలన్నమాట. ఇగో ఇలా ఉంటే ఇలా ఎమోషన్ గురవుతాం మనం అనేది చెప్పుకోవాలి ఒకరికొకళ్ళు. అలా చెప్పుకున్నప్పుడు దాని నుంచి బయటపడతారు. అంతేగాని వాళ్ళకి ఎడ్యుకేట్ చేయకుండా చెప్పకుండా ఒంటరిగా వదిలేస్తే అది ఇంకా డెప్త్ గా వెళ్ళిపోద్ది అది. అట్లా కాకుండా వాళ్ళకి చెప్పాలన్నట్లు.
అంటే ఒక క్లైమేట్ నుంచి ఇంకో క్లైమేట్కి వెళ్తేనే మనం మనసు అలజడిగా గురవుతాం, మనము ఇబ్బంది పడుతుంటాము. ఒక స్పిరిచువల్ ఎక్స్పీరియన్స్ మనం తీసుకున్నప్పుడు అది మనసు దానికి అలవాటు పడటం కోసం దానికి చాలా టైం పడుతుంది. ఆ టైం బీయింగ్ పీరియడ్ లోనే దాది దాని యొక్క రిఫ్లెక్షనే ఈ వైరాగ్యం. అందుకని ఒకడు ఒక మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది, స్పిరిచువల్ ఎక్స్పీరియన్స్, ఏమంటే ఉద్యోగాలు రాజీనామా చేస్తారు. ఏ అంత అనుభూ అంత అనుభూతి ఉంది, అది బ్రహ్మానంద స్థితి ఉంది, అది నాకు ముఖ్యంగా ప్రాపంచికంగా ఇది ఎందుకని చెప్పేసి ఆ టెంపర్ తట్టుకోలేదు మనసు. అది ఆ టెంపర్ తట్టుకోలేక వాళ్ళు ఉద్యోగాలు రాజీనామా చేస్తున్నారు. కొంచెం వాళ్ళకి కనుక కౌన్సిలింగ్ చేసి ఎడ్యుకేట్ చేసి కొంచెం జ్ఞానం కనుక ఇవ్వగలిగితే వాళ్ళు స్టెబిలైజ్ అవుతారు, సమత్వంలోకి వస్తారు. అంటే ఇక్కడ సమత్వం దెబ్బతింటది అనమాట. స్పిరిచువల్ ఎక్స్పీరియన్స్ వచ్చినా కూడా సమత్వం దెబ్బతింటది. అసలు యోగి అంటేనే సమత్వంగా ఉండటం కదా, సమత్వం యోగి ఉచ్యతే అంటారు. ఎప్పుడు సమత్వంగా ఉండేవాడే యోగి. కాకపోతే సమత్వం దెబ్బతింటది స్టార్టింగ్ లో. అలా సమత్వం దెబ్బతింటుంది కాబట్టి ఈ రకరకాలైనటువంటి వీటికి గురవుతూ ఉంటారు అనమాట. వాటికి ఒకే ఒక పరిష్కారం ఏంటి అని అంటే సత్సంగం. సత్సంగం చేస్తే షేర్ అవుతాయి. నాకు ఈ ఎమోషన్ కలుగుతుంది, నాకు భయం వేస్తుంది ధ్యానంలో, నాకెందుకో జీవితం మీదనే పెద్ద తృప్తి అనిపించదు, నాకు ఆధ్యాత్మిక ప్రపంచం ముఖ్యము, నాకు ఆస్తులు వాళ్ళే ముఖ్యము, సోల్ స్థితిలో ఉండాలనిపిస్తుంది, ఒంటరిగా ఉండాలనిపిస్తుంది, ఇట్లా మా ఇట్లా ఇవన్నిటి గురించి చర్చించుకుంటారు సత్సంగంలో. అవి ఎందుకు అలా అనిపిస్తుంది నీ మనసుకు అని అంటే తెలిసిపోద్ది, ఒకరికొకరు షేర్ అవుద్ది. ఆహా, మనసుకి ఆ ఇంక్యుబేషన్ పీరియడ్ అనుకో అలా అన్నట్లు దానికి అంటే దానికి అది డైజెస్ట్ చేసుకోవడానికి పట్టే టైం, దానికి కనుక కరెక్ట్ గా అర్థమయ్యేటట్టు కనుక చెప్పగలిగితే అది దాని నుంచి బయటపడతాం. ఇంకోటి ఏంటంటే ఇలా మనకి స్పిరిచువల్ ఎక్స్పీరియన్స్ పెరుగుతూ పెరుగుతూ ఉంటే ఇక్కడ కూడా ఇంకోటి కెమిస్ట్రీ జరుగుతుంటది. ఈ మనసు అనేది మనసు అనేది అది మారిపోతుంటది, డైవర్ట్ అయిపోతుంది. ఎట్లా అంటే ఇంట్యూషన్ గా మారిపోతుంటది. అంటే మనసుని లేపేస్తాం అక్కడ దాని ప్లేస్ నుంచి కొంచెం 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 అది మనసు అనేది బుద్ధిగా మారిపోతుంటది కంప్లీట్ గా. మనసు మనసుగా ఉండకుండా బుద్ధిగా మారిద్ది. బుద్ధి కూడా మన మళ్ళీ అది కూడా ఉండకుండా ఇంట్యూషన్ గా మారిపోద్ది. అంటే అప్పుడు ఎలా పనిచేస్తాం, ఇప్పుడు మనసుతో ఎలా పనిచేస్తూ ఉంటాము, దాని ప్లేస్ లో ఇంట్యూషన్ అనే దాన్ని వాడతాం. ఇక మనసులో మొత్తం లేపేసేస్తాం, మనసు అవసరమే లేదన్నట్లు. కాబట్టి ఇప్పుడు మనసు కూడా ఎలా ఎందుకు ఏడుస్తారు చాలా మంది ఆధ్యాత్మిక అనుభవాలు అంటే అది అది భయపడుతుంది, షేక్ అవుతుంటుంది, ఇక దాని ఎగ్జిస్టెన్స్ కోల్పోతుంది అది అట్లా అనమాట. అది దా అంటే ఎవరికి వాళ్ళే దీని గురించి ఇంకా అర్థం చేసుకోవాలన్నమాట. వాళ్ళు వాళ్ళు భయపడేది మనసు. ఇది తిరుపతి
ఆ, ఓకే సార్.
భయపడేది మనసు.
అదే అదే సార్.
ఆ మనసు అనేది తెలుసుకోవాలి. అది ఎన్నో అనుభవాలకి డైజెస్ట్ చేసుకోలేకపోతుంది. ఆ ఎవరికి వాళ్ళు అర్థం చేస్తూ ఉంటే అది ఆ అది స్టే స్టెబిలైజ్ అవుతుంది అనమాట. అది అట్లా వీటన్నిటిని చూసి భయపడటానికి ఇదే సత్సంగం ఒకటే మార్గం. సత్సంగంలోనే వాటి యొక్క ఆ ప్రభావాలు ఉంటాయని చెప్పి తెలుసుకోవడం ఉండటము, దాన్ని అర్థం చేసుకోవటము, తద్వారా బయటపడి ఇంకా చాలా ఉన్నాయి దీని గురించి డిస్కస్ చేయాలంటే ఇంకా ఎంతో ఉంది దీని గురించి. కానీ సత్సంగం మట్టుకు ఫలితాన్ని ఇస్తుంది అనమాట. వాళ్ళందరినీ బయటపడేయచ్చు, లేకపోతే దారి తప్పిపోతూ ఉంటారు. Okay
Okay sir, thank you.